Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీలో ఉన్న హిందూ దేవాలయాలకు సంబంధించి అయితే ఒక కీలక అప్డేట్ వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా లడ్డూ టాపిక్ ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవాలయాల మీద కూడా బాగా న్యూస్ అనేది వైరల్ అవుతుంది. మొన్న లడ్డూ కల్తీ విషయం, తర్వాత సనాతన ధర్మం బోర్డు, నిన్న pawan kalyan వారాహి డిక్లరేషన్. అయితే రీసెంట్గా నిన్న ఈవినింగ్ ఒక ప్రభుత్వం తరపు నుంచి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు ఏదైతే హిందూ దేవాలయాల గురించి సనాతన ధర్మాన్ని కాపాడాలనుకుంటున్నారో అందులో భాగంగా మెయిన్గా చూసుకుంటే pawan kalyan గారు అయితే సనాతన ధర్మం గురించి గట్టిగా మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే హిందూ దేవాలయాలకు సంబంధించి గత ఐదేళ్లు కూడా ఆదాయం లేని దేవాలయాలు ఏవైతే ఉన్నాయో, అంటే చిన్న చిన్న గుళ్ళు ఏవైతే ఉంటాయో ఆ గుళ్ళన్నిటిని కూడా ప్రతి నెల ప్రతి నెల కూడా ప్రభుత్వం తరపు నుంచి ఐదు వేల రూపాయలు అనేది ఆ ఇవ్వడం అయితే జరిగింది. గతంలో ఎప్పటి నుంచి కూడా ఐదు వేల రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే అది దేనికి, అది అందులో దాదాపుగా మూడున్నర వేలు నాలుగు వేల రూపాయల వరకు ఆ పూజారికి పూజారి కింద ఆయనకి వేతనం కింద, మిగతా వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు పూజా సామాగ్రి అంటే దీపారాధన కార్యక్రమం పెట్టడానికి. అంటే ఇక్కడ ఏంటంటే ఏపీలో దాదాపుగా కొన్ని దేవాలయాలు, దాదాపు కొన్ని వేల దేవాలయాలకైతే ఆదాయం అనేది చాలా తక్కువ తక్కువ ఆదాయం, అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టేంత ఆదాయం అయితే ఉండదు. అయితే అలాంటి దేవాలయాలన్నీ కూడా అభివృద్ధిలో భాగంగా ఆ దేవాలయాలన్నీ కూడా నడపడానికైతే ప్రభుత్వం తరపు నుంచి, అంటే ఏవైతే దేవాలయాల నుంచి వచ్చిన ఆదాయం ఉంటుందో అందులో భాగంగానే వీళ్ళకి కొంత భాగం కింద ప్రతి దేవాలయం, అంటే చిన్న చిన్న ఊళ్ళల్లో చిన్న చిన్న గుళ్ళు ఏవైతే ఉంటాయో ఆ దేవాలయాలన్నింటికి కూడా గత ప్రభుత్వంలో కూడా అంతకుముందు కానీ పూర్వం నుంచి కూడా ఎప్పుడంటే ఎప్పటి నుంచి కూడా ఐదు వేల రూపాయలు అనేది గవర్నమెంట్ తరపు నుండి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఐదు వేలని పదివేల రూపాయలు చేయడం అయితే జరిగింది. అంటే ఆ ఊళ్ళల్లో చిన్న చిన్న దేవాలయాలు ఏవైతే ఉంటాయో అందులో పనిచేసే పూజారికి పూ దీపారాధన కార్యక్రమానికి అయితే ఆ పదివేల రూపాయలు చేయడమే జరిగింది. అంటే గతంలో ఐదు వేలు ఉండేది, దాన్ని ఇప్పుడు పదివేలు చేయడం అయితే జరిగింది. అంటే అందులో దాదాపుగా ఏడు వేల రూపాయల వరకు, ఏడు వేలు ఏడున్నర వేల రూపాయల వరకు పూజారికి వేతనం, ఆ మిగతా మూడు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి దీపారాధన కార్యక్రమానికి ఆ అందులో అయ్యే ఖర్చులు, దేవాలయంలో అయ్యే ఖర్చులకు అయితే ఉపయోగించాలనేటట్టయితే పదివేల రూపాయలు చేయడం అయితే జరిగింది. అది పైగా ఈ పదివేల రూపాయలు అనేవి కూడా నేరుగా ఆ దేవాలయంలో పనిచేసే ఎవరైతే ఆ బ్రాహ్మణుల పంతు పంతులు ఉంటారో మంత్రాలు చదివే పంతులు ఉంటారో నేరుగా ఆయన అకౌంట్లోకి ఆ పదివేల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఆ దేవాలయాల పరిరక్షణ కోసం అయితే ఎవరైతే ఆ బ్రాహ్మిన్స్ అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళకి ఏడు వేల రూపాయలు తీసుకొని మిగతా మూడు వేల రూపాయలు ఈ పూజా కార్యక్రమ సామాగ్రికి కానీ లేదా దీపారాధన చేయడానికి ఏవైతే వస్తువులు అవసరమైతే అవన్నీ కొనడం, అక్కడ జరిగే కార్యకలాపాలకు ఉపయోగించుకోవాలని చెప్పి ఐదు వేలు ఉన్నదాన్ని కూటమి ప్రభుత్వం అయితే పదివేల రూపాయలు చేసిందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో మరుగున పడిపోయిన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏంటంటే దేవాలయాల అభివృద్ధి బాగా చేస్తే దాని మీద గవర్నమెంట్ కూడా ఆదాయం పెరుగుద్ది.